పేరుగా ఉర్రుగొండరా ఉర్రుగొండరా మేలు ఉన్నారమ్మా.
కైలాసు అయ్యో రామ దైవాన రామ రామ దైవ రామ.
మహారాజా, నెట్టు అడవిలా
అవును.
అవును.
ఉల్రుగొండ భూతల్లికి ఆకాశ వెనికి, ఈ భూతల్లికి ఆకాశంకి ఒక కొండ స్థాపుకున్నది.
ఆహా. అవును కదా. అవును.
నెట్టు అడవిలా ఆ కొండ పేరనగా ఉల్రుగొండ.
అవును.
ఉల్రుగొండ చూస్తే దగ్గు దగ్గున మండుతున్నది, దగల్లు మంటుతున్నది.
అవునయ్యా.
అవును.
ఎంత సుఖదానం ఉంది ఉల్రుగొండ.
ఆహా.
కొండలోనే ఉండవచ్చుగా ఉండవచ్చుగా కలి యోగా పొన్న.
రామ రామ దైవ రామ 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 దైవ రామ.
కొండ లోపల ఉండవచ్చునమ్మా
అరే రాజు
దైవ దైవ రామ
బామ రావే కలియుగా పొన్నా,
దైవ దైవ రామ
కొమ్మ రావే కలియుగా పొన్నా.
దైవ దైవ రామ.
ఈ కొండ ఎంత చక్కదనం ఉన్నది, ఎంత శృంగారం ఉన్నది.
అబ్బబ్బా
అవును.
ఈ కొండలో కలియుగ పొన్న ఉండొచ్చు
ఉండొచ్చని.
ఉండొచ్చని.
అని రాజు మాత్రం ఒళ్ళుగొండ కాడికి వచ్చిండు.
అవును.
ఉల్రుగొండ మీద అడుగు పెట్టే,
రామ రామ దేవ రామ
ఉల్రుగొండ మీద అడుగు పెట్టే,
రామ రామ దేవ రామ.
ఉల్రుగొండ మీద అడుగు పెట్టి
అవును.
అబ్బబ్బా.
కొండనన్నా ఎక్కబట్టే తండ్రానా ఎక్కుతున్నాడే రాజు నమ్మ.
తందానా తందారే తందారే తానా తందానా తానే తందారే తానా తందానా.
తందనారే తందారే తానా. ఉల్రుగొండని ఎక్కుతుంటే
కాబట్టి ఆహా
అది
ఉల్రుగొండ ఎక్కుతున్నాడమ్మా.
ఉల్లు వండారా రామ రామనే రామ రామ దైవ రామ రామనే రామ రామ.
ఒక్క వచనము కొండ ఎక్కినాడా,
మేలు ఎక్కినాడే రామ అయ్యో రామ రామ దైవానందాయ రామ.
రెండు వదినాల కొండ ఎక్కినాడా, రెండు వదినాల.
ఈనాడా రెండు వజ్రాల రామ రామనే రామ రామ దైవ రామ రామనే రామ రామ.
రాజు ఉల్లుగొండ మీద అడుగు పెట్టిండు.
అవును.
ఆ ఉల్లుగొండ మీద ఇట్లా అడుగు పెట్టినప్పుడే
ఉర్లుగొండ మీద
ఒక్క వచనము.
ఆహా.
ఒక్క వజ్రము రెండు వజనాల కొండ ఎక్కిండు.
అవును.
అబ్బబ్బబ్బా.
రెండు వజనాల కొండ ఎక్కినప్పుడే
ఆహా.
అవును.
రాజుకు ఉరిపిసలు,
అవును.
అవును.
ఉల్లుగొండ ఎక్కినప్పుడే ఉరిపిసలు అమరపట్టి రాజు మాంసం మామిడి పండులే మక్కుతున్నది.
అవును. అవును.
మామిడి పండు
రామ రామ ఓ రామ రామ బలే రామ
మామిడి పండులే మక్కుతున్నది. మామిడి పండులే.
ఏ బలే రామ ఓ రామ రామ బలే రామ.
రాజు మాంసం మామిడి పండు మక్కినట్టు మక్కి మూడు వజనాల నాలుగు వజనాల కొండ ఎక్కిండు.
అవును.
అవును.
ఆహా.
కొండ ఎక్కినప్పుడే మహారాజుకు ఉల్రుగొండ ఎప్పుడు ఎక్కిందో రాజు మాంసమంతా అమరపట్టి ఉర్రు ఉర్రు దిగుతున్నాయంట.
అబ్బబ్బా.
మామిడి పండు మక్కినట్టు రాజు మాంసం మక్కుతున్నది.
ఆహా.
అవును కదా.
అవును కదా.
రాజు మాంసం రా ఏమి చేతు నేనెందు పోదు, ఏమి చేతు నేనెందు పోదు, కొండ కూడా ఎక్కబట్టే, కొండ కూడా ఎక్కబట్టే, రాజు మాంసము రాలబట్టే.